నమస్కారం. ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో బందిపోటు దొంగల బెడద ఎక్కువగా ఉంటుందన్నమాట. వస్తూ ఉంటారు, దోచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇంక ఈ గ్రామస్తులకి ఏం చేయాలో అర్థం కాదు. ఈలోపు ఒక సాధువు వస్తాడు వాళ్ళ ఊరికి. ఆ గ్రామానికి రాగానే ఆ సాధువునందరూ కూడా గ్రామస్తులందరూ, స్వామి మాకు ఈ బందిపోటు దొంగల బెడద ఎక్కువైపోయింది, మీరు ఏదైనా ఒక ఉపాయం చెప్పాలి అని చెప్పేసి అంటారు. అనగానే అప్పుడు ఆ సాధువు అంటాడు, సరే నేను మీకోసము ఈ బందిపోట్ల బెడద తగ్గడానికి నేను ఒక యజ్ఞం చేస్తాను, అయితే కుటుంబానికి నాకు ఒక 5 రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి అంటాడు. అనగానే సరే గ్రామస్తులందరూ కూడా ఒప్పుకుంటారు. కుటుంబానికి 5 రూపాయలు చొప్పున ఆ సాధువుకి ఇస్తారు. ఆ సాధువుకి ఇవ్వగానే అవి తీసుకుంటాడు, యజ్ఞం చేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక కొన్ని రోజులు గడుస్తూ ఉంటుంది. బందిపోటు దొంగల మామూలుగానే వస్తూ ఉంటారు, వాళ్ళకి కావాల్సిన ఎత్తుకొని పోతూ ఉంటారు. ఏమైంది వీళ్ళు, ఈయన ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటారు. అనుకున్నాక మళ్ళీ కొన్ని రోజులకు ఆ సాధువు వస్తాడు. వచ్చేసినాక గ్రామస్తులందరూ అడుగుతారు, స్వామి ఏమైంది, బందిపోటు దొంగలు వస్తూనే ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అంటే, నేను యజ్ఞం చేస్తున్నాను, బందిపోటు దొంగలు రాకుండా ఉండడానికి 5 రూపాయలు సరిపోవడం లేదు, మీరు నాకు 10 రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి అంటారు. వీళ్ళు కాస్త అనుమానంగా అడుగుతారు, అసలు మీరు ఎక్కడ చేస్తున్నారు యజ్ఞము ఏంటి అంటే, నేను అక్కడ దట్టమైన అడవిలో అక్కడ లోపట చేస్తున్నాను యజ్ఞము, కాబట్టి బందిపోటు దొంగల బెడద తగ్గుతుంది, ఈసారి నాకు 10 రూపాయలు ఇవ్వండి అనగానే సరే ఒప్పుకొని తలూపి గ్రామస్తులందరూ కూడా ఇంటికి 10 రూపాయలు చొప్పున ఆ సాధువుకి ఇస్తారు. ఆ డబ్బులు కూడా తీసుకుంటాడు, ఆ సాధువు వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి, ఇక్కడ బెడద ఇక్కడ తగ్గట్లేదు. ఈ గ్రామస్తులందరికీ కూడా ఒక అనుమానం వస్తుందన్నమాట, ఈ సాధువు కూడా ఆ బందిపోటు మూటకు సంబంధించిన వాడే అయ్యుంటాడు, అందుకే ఇలా అవుతోంది అని చెప్పేసి వాళ్ళు అతని మీద చాలా కోపంగా ఉంటారనమాట. కొన్ని రోజులు గడుస్తాయి. గడిచినాక ఈ సాధువు వస్తాడు మళ్ళీ. ఈ సాధువు వచ్చినాక ఇంకా గ్రామస్తులందరూ కూడా కోపం పట్టలేకపోతారనమాట. కోపం పట్టలేక ఇళ్ళల్లో నుంచి వెళ్ళి ఏది ఉంటే ఆయుధాన్ని తెస్తారు, ఒక కర్ర, కొడవలి, ఇంకా ఏదైతే అది. అది తెచ్చినాక ఇతని మీదకి దండెత్తడానికి వస్తూ ఉంటే సాధువుని అడుగుతారనమాట వచ్చేసి, ఎక్కడున్నాయి డబ్బులు తీసుకెళ్ళిపోయారు, మీరేం చేస్తున్నారు, యజ్ఞం అన్నారు, అదన్నారు, మాకు బెడద తగ్గలేదు అని చెప్పేసి అని చెప్పేసి అంటారు. అనగానే సాధువు అంటాడు, సరే మీరు నాకు 20 రూపాయలు ఇవ్వండి, ఇప్పుడు నేను ఖచ్చితంగా యజ్ఞం చేస్తాను అనగానే ఈ తీసుకొచ్చిన ఆయుధాలతో ఆ సాధువు మీదకి దండెత్తడానికి అతని మీదకి రాబోతుంటే సాధువు అంటాడు, సరే సరే యజ్ఞం ఫలించింది, ఇప్పుడు మీరేం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అనగానే గ్రామస్తులందరూ ఆగిపోతారు. అదేంటి ఇప్పుడే కదా 20 రూపాయలు అడిగారు, మళ్ళీ ఇప్పుడే యజ్ఞం ఫలించిందని అంటున్నారు, ఏంటి సంగతి అని చెప్పేసి గ్రామస్తులు అడగగానే ఆ సాధువు అంటాడు, అవును ఎప్పుడైతే మీరు నన్ను ఎదిరించడానికి అని చెప్పేసి ఆయుధాలను తీసుకొని వచ్చేసి నా మీదకి దండెత్తడానికి వచ్చారో అప్పుడే యజ్ఞం ఫలించింది. అలాగే బందిపోటు దొంగలు వచ్చినప్పుడు కూడా మీరు కూడా ఇలాగే వాళ్ళకి ఎదురు తిరిగి సమాధానం చెప్పండి, ఖచ్చితంగా ఆ బందిపోటు దొంగల బెడద తప్పుతుంది అని చెప్పేసి ఆ స్వామి చెప్తారనమాట. అంటే ఆ తర్వాత అది విన్నాక ఈ గ్రామస్తులందరూ కూడా బందిపోటు దొంగలు వచ్చినాక ఒక 2 సార్లు ఇలాగే వాళ్ళకి ఎదురు తిరిగి, ఇంట్లో ఏ ఆయుధం ఉంటే ఆ ఆయుధాన్ని పట్టుకొని వాళ్ళకి ఎదురు తిరిగి ఆ ఊరు నుండి తరిమేస్తారు. ఆ బందిపోటు దొంగల బెడద శాశ్వతంగా పోతుంది. ఇక్కడ దీన్ని మనం మన సమాజానికి అన్వయించుకున్నట్టయితే నిద్రాణమయ స్థితిలో ఉన్న మన సమాజం కూడా ఎవరు వస్తారో ఏం చేస్తారో ఎదుటి వాళ్ళు ఎవరు వస్తారో చేస్తారో చూద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది తప్పితే ఏం చెయ్యాలి, మేమే ఎప్పుడు మేల్కోవాలి, మేము జాగృతం అవ్వాలి, మేమందరం కలిసి ఒకటిగా ఎదిరించగలగాలి అని అనుకుంటే ఖచ్చితంగా దాన్ని సాధిస్తాము. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని కాకుండా మేమే ఎదుర్కొంటాం, ఈ సమస్యని మేమే పరిష్కరించుకుంటాము అనుకున్నప్పుడే అది విజయం సాధిస్తాం. ఎదుటి వాళ్ళ కోసం చూస్తే ఎవరో వస్తారని చేస్తే అది కాదు కూడా. కాబట్టి మనలో నిద్రాణమై ఉన్న జాగృత శక్తిని మనం చెయ్యాలి, సాధించాలి అని ఏదైతే ఉందో, నేను చెయ్యగలుగుతాను, మేము చేయగలుగుతాము అని అనుకున్నప్పుడే అందరూ కూడా బెదిరి పారిపోతారు, లేదంటే మన కాళ్ళ మీదకి వస్తారు. ప్రస్తుతం మనకు తెలుస్తూనే ఉంది, ఇంతకుముందు హిందూ ఓట్లు అంటే పెద్దగా లెక్కలోకి ఉండకపోయేది. ఇప్పుడు హిందూ ఓట్ల గురించి కూడా రాజకీయ నాయకులు అయితే ఏంటి, రాజకీయ పార్టీలు అయితే ఏంటి కూడా రాగలుగుతున్నారు. హిందూ సమాజం కూడా సంఘటితమయ్యి తమ సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతుంది. హిందువులకి అంటే మన దేశంలో మనకి విలువ కూడా పెరుగుతుంది. కాబట్టి మనము మనలో జాగృతమైన శక్తిని మేల్కొల్పుదాం, సంఘటితమవుదాం, సంఘటితంగా పనిని చేసుకుందాం, సమస్యల్ని పరిష్కరించుకుందాం. ఈ కథ పిల్లలకు కూడా వాళ్ళ రీతిలో వాళ్ళకి చెప్పినట్టయితే ఖచ్చితంగా మనసులోకి ఎక్కుతుంది. సంఘటితంగా ఉండాలి, తను చేయలేడు అనుకున్న పనులను చేయగలుగుతాము, ఎందుకు భయపడ్డం, ఎవరో వచ్చి చేయరు, మనమే సమస్యను పరిష్కరించుకోవాలి అని రీతిలో వాళ్ళకి చెప్పినట్టయితే ఇది వాళ్ళకి పూర్తిగా చేరుతుంది. కథ నచ్చినట్టయితే మీ యొక్క అభిప్రాయాన్ని చెప్పగలరు. ఎలాంటి కథలు కావాలో కూడా మీరు చెప్పినట్టయితే అలాంటి కథలను అందించే ప్రయత్నం చేస్తాను. నమస్తే.